అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి సంవత్సరము మమ్మల్ని గుర్తు పెట్టుకొని మున్సిపాలిటీ కార్మికులు ఉన్నారని మాకు కానుకలు ఇస్తున్నారు వీళ్ళ కుటుంబానికి వీళ్లకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాము ప్రతి వాళ్ళు మమ్మల్ని మున్సిపాలిటీ వాళ్ళు మా పారిశుద్ధ్య కార్మికులు మా ఇంటి దగ్గర బాగా చేస్తున్నారని అందరు గుర్తు పెట్టుకొని మాకు ఇలాగే కానుకలు ఇవ్వాలని కోరుకుంటున్నాము ముప్పై మూడో వార్డు బి రమాదేవి సిఐటి లీడర్ను అధ్యక్షురాలను నూతన సంవత్సరం శుభాకాంక్ష అందరికీ ఇంతవరకు గతంలో నాలుగు నాలుగో సంవత్సరం మాకు మా వార్డు కౌన్సిలర్ మా ప్రతి ఒక్కరికి మా ఆరు మందికి సారి వార్డులో మమ్మల్ని గుర్తింపు చేసుకొని ఎక్కడ ఏ కౌన్సిల్ కూడా ఇంతవరకు ఎక్కడ ఇవ్వలేదు మేము చూడలేదు కూడా ఏటీసీ లీడర్గా మేము చెప్తున్నాము ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు మా వార్డు ప్రజలకు మా వార్డు పారిశుద్ధ కార్మికులకు మా వార్డు పెద్ద మనుషులకు అందరికీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా మేము తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్గా గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కార్మికులను పారిశుద్ధ కార్మికులకు సన్మానం చేసి వారి సేవలను గుర్తించి వారిని సన్మానం చేసి వారికి మా వంతుగా ఒక చిరు కానుకగా వాళ్లకు సరుకులు ఇవ్వడం జరుగుతుంది అందులో భాగంగా ఇది నాలుగో సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నాము పారిశుద్ధ కార్మికుల సేవలు ఎలా ఉంటాయంటే కరోనా లాంటి విపత్తుల్లో ఏ కుటుంబ అన్నకు తమ్ముడు కూడా సాయం చేయలేని పరిస్థితి కొడుకు తండ్రి సాయం చేయలేని పరిస్థితి సేవ చేయలేని పరిస్థితి అలాంటి తరుణంలో పారిశుద్ధ కార్మికులు మేమున్నామంటూ తెల్లవారుజామున లేచి మానవ సేవలో ప్రజాసేవలో వారు భాగస్వామ్యమై ఎన్నో కార్యక్రమాలు చేసి ఎన్నో విపత్తులను అధిగమించారు అలాంటి కార్మికులకు ప్రతి సంవత్సరము వార్డులో పెద్ద మనుషులతో తర్వాత పట్టణ ప్రముఖులతో ఈ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా చేసేవారము ఈ సంవత్సరము వినూత్నంగా మేమేం చేసామంటే బాలలే దేవుళ్ళు కాబట్టి ముఖ్య అతిథులుగా మా వార్డులోని పిల్లలు పిలిచి మా పిల్లల చేతుల మీదగానే పారిశుద్ధ కార్మికులకు ఈరోజు ఈ యొక్క సరుకులు అందిస్తున్నాము పిల్లల చేతులతో కార్మికులు సరుకులు అందించి వార్డు పెద్ద మనుషులతో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాము కావున రెండు వేల ఇరవై సంవత్సరము పారిశుద్ధ కార్మికులకు పట్టణ ప్రజలకు మా వార్డు ప్రజలకు అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనసా వాచ కోరుకుంటూ ఈ పత్రికల ద్వారా తెలియజేస్తున్నాం రెండు వేల ఇరవై సం ఇరవై సంవత్సరము మొట్టమొదటిగా మేము చేస్తున్న ఈ ప్రోగ్రాము మాకే కాకుండా మా చుట్టూ ఉన్న ప్రజలందరికీ ఇన్స్పైర్గా ఉండాలని ముఖ్యంగా ఈరోజు ఈ పిల్లలతో చేయడం వల్ల రేపు పొద్దున వీళ్ళకు కూడా ఈ కార్మికుల ఒక వాల్యూ అనేది తెలుస్తుంది వాళ్ళు కూడా రేపు వాళ్ళని గౌరవించాలి వాళ్ళు చేసే పనులన్నీ చూసి మనం కూడా శుభ్రంగా ఎట్లా ఉండాలా మన అపరిశుభ్రం వల్ల సమాజంలో ఎంత చెత్త చెదారం అనేది ఉమ్మికూడుతుంది దానివల్ల వాళ్ళు ఎంత కష్టపడుతున్నారనే విషయం కూడా తెలియాలనే ఒక ఉద్దేశం ఒకటి ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మేము గెలిచినప్పటి నుంచి ఈ వార్డులో ఎటువంటి సమస్య మాకు ఇంతవరకు కార్మికల వల్ల ఎటువంటి సమస్య రాలేదు ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మాకు ఈరోజు కూడా ఎక్కడికి పోయినా మా వార్డులో కానీ పొద్దుటూరు ఎక్కడైనా కూడా మేము గౌరవంగా మమ్మల్ని గౌరవిస్తున్నారంటే ఒక రకంగా పారిశుద్ధ కార్మికులు కూడా దానికి కారణము కాబట్టి ఇటువంటి మళ్ళీ మళ్ళీ వాళ్ళకు దేవుడు మాకు కానుకలు అందించే విధంగా దేవుడు మాకు ఇవ్వాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలుపుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన వార్డులో ప్రతి సంవత్సరము మన కౌన్సిలర్ ఆధ్వర్యంలో ఇక్కడ చేసి పని చేసే పరిశుద్ధ కార్మికులకు ఈ కానుకలు అనేది ఇవ్వడం జరుగుతుంది